నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. ప్రతి నీటి బొట్టు ఎంతో విలువైనది, అతి పొదుపుగా వాడుకుందామది. ప్రతి నీటి బొట్టు ఎంతో విలువైనది, అతి పొదుపుగా వాడుకుందామది. నిర్లక్ష్య ధోరణి విడనాడి నీటిని రక్షించుకుంటేనే రక్షింపబడతాము. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. ప్రకృతిలోని మార్పులు వస్తూ భూమి వేడి పెరుగుతోంది. నదులు ఇంకిపోతున్నాయి, చెరువులెండిపోతున్నాయి. ప్రతి నీటి బిందువు మనకు బంధువు, ప్రతి నీటి బిందువు మనకు బంధువు. దాన్ని చక్కగా పొదుపు చేస్తే అదే సింధువు, మహాసింధువు. అదే సింధువు, మహాసింధువు. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. ఇంటికొక్క ఇంకుడు గుంతను సిద్ధపరచుకుందాం. ఇంటికొక్క ఇంకుడు గుంతను సిద్ధపరచుకుందాము. వాన నీరు వృధ కాకుండా నిలువ చేసుకుందాము. జల సంరక్షణ మన విధిగా, జల సంరక్షణ మన విధిగా భావించి భావితరాలకు దారి చూపుదాం మనము, స్ఫూర్తి నింపుదాం. దారి చూపుదాం మనము, స్ఫూర్తి నింపుదాం. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం. నీరే జీవనాధారం, అది లేకుంటే బ్రతుకే భారం.